Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇంటెలిజెన్స్ డీజీగా పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గత ఎన్నికల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఏం జరిగింది ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగవు వీళ్ళుంటే అన్న కంప్లైంట్ తోటి ఎన్నికల సంఘం ఆయన్ని తప్పించింది. తప్పించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబి వెంకటేశ్వరరావు గారిని రెండు సార్లు సస్పెండ్ చేశారు. ఆయన కోర్టుకు వెళ్ళారు, ట్రైబ్యునల్కి వెళ్ళారు, యూపీఎస్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, వెళ్ళి కమిటీలు వేశారు. కమిటీ వేసి ఆయన్ని ఏం తప్పు చేశారు ఏంటి ఆధారాలు ఉంటే మీరు తప్పకుండా చర్యలు తీసుకోవచ్చు అని చెప్తే ఇప్పటి వరకు కూడా ఆయన చేసిన తప్పేంటో కూడా తెలియకుండా ఆధారాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అన్యాయంగా ఐదేళ్ల సర్వీసు కోల్పోయేలా చేసింది. ఇప్పుడున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్ అందులో సీనియర్గా ఉన్నటువంటిది ఆయనే. నెక్స్ట్ డీజీపీ కూడా ఆయనే అవ్వాలి. కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఏబి వెంకటేశ్వరరావు గారితో కంపేర్ చేసినప్పుడు ఆయన కంటే ఆయన నేమ్ సీనియారిటీ లిస్ట్ లో పదో స్థానంలో ఉంటుంది. అలాంటి వ్యక్తిని కూడా తీసుకొచ్చి అలాంటి వ్యక్తిని కూడా తీసుకొచ్చి ఇన్ఛార్జ్ డీజీపీగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించేసుకున్నారు. అప్పట్లో ఏం చెప్పారు? కమ్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆయన పోలీస్ అధికారి అని చెప్పి ప్రచారం చేశారు. మరి ఇప్పుడు ఉన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గమే, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి సామాజిక వర్గమే, రెడ్డి సామాజిక వర్గమే, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి అదే సామాజిక వర్గమే. మరి వీళ్ళందరూ ఉంటే నిష్పక్షపాతంగా ఎన్నికలు ఎలా జరుగుతాయి? సేమ్ కంప్లైంట్ కదా, పబ్లిక్ నుంచి రావాల్సినటువంటి ప్రశ్నే కదా వస్తుంది. సో ఏబి వెంకటేశ్వరరావు గారికి మరి అన్యాయం జరిగింది. రాష్ట్రపతి మెడల్ గెలిచినటువంటి వ్యక్తి ఆయన. రాష్ట్రపతి మెడల్ అంటే ఊరికే ఇవ్వరు, ధైర్య సాహసాలకు ఇస్తారు. అటువంటి ధైర్య సాహసాలు ఆయన చూపించారు, చూపించి సర్వీసులో ఎక్కడ మచ్చ లేకుండా చేసుకున్నారు. అటువంటి వ్యక్తిని ఏదో ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్లు కొన్నారు, ఇంకోటి కొన్నారు, అది తీసుకొచ్చారు, నిఘా పెట్టేశారు, ఇంటెలిజెన్స్ ఇది చేసేశారు, మమ్మల్ని పూర్తిగా ఎక్కడికి వెళ్ళనివ్వకుండా చేశారని దొంగ అబద్ధాలన్నీ ఆడి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మొత్తానికి పబ్బం గడుపుకున్నారు. ఈ ఐదేళ్లు కూడా అయింది. అయితే ఇక్కడ యూపీఎస్సీ ఆయనకి న్యాయం చేస్తుందా చెయ్యదా? ఐదేళ్ల సర్వీస్ కోల్పోయినటువంటి ఒక నిజాయితీపరుడైన అధికారికి యూపీఎస్సీ కాకపోతే ఇంకెవరు చేయాలి న్యాయం? మన దిక్కుమాల చట్టాలేమో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ ఇలాంటి వాళ్ళకి వర్తించవు. అంటే ఎక్స్టెన్షన్స్ ఇవ్వడానికి, ఎక్స్టెన్షన్స్ ఇచ్చి ఇలా అన్యాయం జరిగింది కాబట్టి ఇది అనడానికి లేదు, ఆ సిస్టమ్ అలా ఉంది. సో ఇప్పుడు ఆయనకి ఇక ఈ నెలాఖరికి రిటైర్మెంట్ దగ్గర పడుతోంది. మరి ఇప్పుడు కనీసం ఆయన డీజీపీగా రిటైర్ అవుతారా లేదంటే ఇంకేం లేదా అన్నటువంటిది తెలియాల్సింది. అలాగే తీర్పు కూడా కోర్టులో వాదోపవాదాలు జరిగాయి, నిన్న కూడా జరిగింది. ఆ ఏదైతే క్యాట్ ట్రైబ్యునల్ ఉందో క్యాట్ ట్రైబ్యునల్లో దానికి సంబంధించినటువంటి వాదోపవాదాల వివరాలు కూడా బయటకు వచ్చాయి. మన ఈయన తరఫున ఏబి వెంకటేశ్వరరావు గారి తరఫున బండారుపల్లి ఆదినారాయణరావు గారు ప్రభుత్వం పక్షాన అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ వాదనలు అయితే వినిపించారు. ఏబీ కొందరు సాక్షుల్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నించాడు, అందుకే సస్పెండ్ చేస్తున్నాం. ఏ సాక్షుల్ని న్యాయస్థానం కూడా అడిగింది. సో ఇది సస్పెన్షన్ ఆర్డర్లో రాశారు కదా, మరి అసలు ఛార్జ్ షీట్ ఇంకా వేయలేదు, మరి ఆ సాక్షులు ఎవరో కూడా తెలియకుండా మరి ఏబి వెంకటేశ్వరరావు అనేటువంటి ఆ అధికారి ఎవరిని ఎప్పుడు ఎలా ప్రభావితం చేశాడు? సో దానికి సమాధానం పచ్చి అబద్ధం చెప్పేశారు ఏజీ, చాలా పచ్చిగా. లేదు లేదు అందరినీ ఇదే చేశారు, మొత్తం ఏ అధికారులను బెదిరించారు, ఇవన్నీ చేశారు, మొత్తం అన్ని కూడా మాకు సమయం ఇస్తే ఆ అధికారులందరినీ కూడా మేము ముందు హాజరుపరుస్తాము, వాటికి సంబంధించినటువంటి అఫిడవిట్ దాఖలు చేస్తాం, సమయం మాకు ఇవ్వండి అని చెప్పి కోర్టు నిర్ద్వంద్వ అదే ఆ ట్రైబ్యునల్ నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది, మీకు ఇవ్వడం కుదరదు. ఐదేళ్ల నుంచి నడుస్తూనే ఉంది ట్రైబ్యునల్ వేసి ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి, ఆధారాలు ఎక్కడ అంటే ఇప్పటి వరకు అధికారులను తీసుకురాలేదు, ఎన్నికల కోడ్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఇప్పుడు అధికారులను తీసుకొస్తామని చెప్పి ఏ రకంగా చెప్తారు? అలాగే ఆ దీనికి సంబంధించి ఒకవేళ మీ దగ్గర బెదిరించినట్టు సమాచారం ఉంటే హైకోర్టుకి వెళ్ళి గతంలో ఇచ్చిన ముందస్తు బెయిల్ క్యాన్సిల్ చేయించలేకపోయారా అని అడిగితే అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ దగ్గర సమాధానం కూడా లేదు. అంతే కదా, ఆధారాలు ఉన్నాయంటే ఇమీడియట్ గా కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ ఏదైతే ఆయన పొందారో ఆధారం బెదిరించారని ఇంకోటి చేసినట్టుగా ఆ బెదిరించిన వాళ్ళని తీసుకెళ్లి ఇదిగో వీళ్ళని బెదిరించారంటే దీనికి ఆధారాలు ఇవిగో అని చూపిస్తే బెయిల్ క్యాన్సిల్ అయిపోయేది, మళ్ళీ ఆయన అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. ఇక్కడ అది కూడా లేకుండా వీళ్ళు మొత్తం పచ్చి అబద్ధాలు. అలాగే సస్పెన్షన్ ఏదైనా సరే ప్రతి మూడు నెలలకి ఒక ఆఫీసర్ల కమిటీ ద్వారా రివ్యూ చేసి అవసరమైతే సస్పెన్షన్ పొడిగించాలి అని, కానీ ప్రభుత్వం ఏబి వెంకటేశ్వర విషయంలో ఈ పని చేయలేదు కాబట్టి సస్పెన్షన్ కొనసాగింపు అనేది చట్ట విరుద్ధం అనేటువంటి ఒక సింపుల్ లాజిక్ తీసుకొని ఏబి వెంకటేశ్వరరావు గారి తరఫున లాయర్ ఆయన వాదనలు ముగించారు. అయితే గంటన్నర పాటు సుదీర్ఘంగా ఉన్నవి లేనివి ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అడ్వకేట్ జనరల్ గా ఉన్నటువంటి శ్రీరామ్ గారు పాపం కక్కలేక మింగలేక ఏదేదో చెప్పుకుంటూ వెళ్ళి ఆఖరికి మంగళవారం వరకు, వచ్చే మంగళవారం వరకు కూడా కాస్త గడువు సంపాదించారు. అది లిఖితపూర్వకంగా మేము అఫిడవిట్ దాఖలు చేస్తాము అని చెప్పేసరికి సో మొత్తం ఈ వారం రోజుల్లో ఏం చేస్తారు, ఏ ఆధారాలు చూపిస్తారు అంటే వీళ్ళ దగ్గర చూపించడానికి వెళ్ళాం, మళ్ళీ ఏ ఫ్యాబ్రికేటెడ్ ఎవరినో ఒకరిని ప్రలోభపరచో ఇది చేసో చేయాలి తప్ప నిజమైనటువంటి ఆధారాలు ఏవి వీళ్ళ దగ్గర లేవని తెలుస్తోంది. సో మంగళవారం రోజు ఖచ్చితంగా ఏబి వెంకటేశ్వరరావు గారి విషయంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పిదానికి తీర్పు అనేది రాబోతోంది అన్నది స్పష్టమైనటువంటి సమాచారం. మరి వచ్చిన తర్వాత అయినా సరే ఎన్నికల కమిషన్ ఇమీడియట్ గా డీజీపీగా ఆయన్ని ప్రమోట్ చేస్తుందా, ఆయన్ని నియమిస్తుందా? ఎన్నికల కమిషన్ దగ్గర కూడా ఆప్షన్ లేదు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నిష్పక్షపాతంగా జరగవు ఆయన ఉంటే ఆయన తప్పించారు కదా, తప్పించిన తర్వాత ఏ కారణాలతో తప్పించారు నన్ను అని ఎన్నికల కమిషన్ గడక ఈయన అడిగితే సమాధానం చెప్పడానికి వాళ్ళ దగ్గర కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్ని అబద్ధాలు ఆడారు, ఏం చేశారు, ప్రతి ఒక్కదానికి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు తీసుకుని ఎన్నికల కమిషన్ దగ్గరికి ఈయన వెళ్ళారనుకోండి ఏబి వెంకటేశ్వరరావు గారు, ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండి తీరుతుంది. లేదంటే ఎన్నికల కమిషన్ కూడా ఒక రాష్ట్రపతి మెడల్ పొందినటువంటి అధికారికి అన్యాయం చేసిందే అవుతుంది. కాబట్టి సో వీళ్ళకి కూడా కంప్లైంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉండదు. ఇంకో సామాజిక వర్గమనో లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ఈయన చాలా కావాల్సిన వాడని చెప్పడానికి వీళ్ళకి ఎటువంటిది లేదు. కాబట్టి సో ఏబి వెంకటేశ్వరరావు గారికి న్యాయం జరుగుతుంది అని భావించడంలో ఎటువంటి సమస్య అయితే కనిపించట్లేదు. బట్ ఏమో వీళ్ళు చేసేటువంటి కుయుక్తులు పన్నేటువంటి కుట్రలు అందరికీ తెలిసిందే కదా. ఎలాగైనా సరే ఆయన రాకుండా చేయాలి అనేటువంటి ప్రయత్నాలు చాలా చేస్తారు. ఎన్నికల కమిషన్ కలవడమో, ఇంకొకరితో చెప్పించడమో, చెప్పుకోవడం ఏదో ఒకటి ఉంటుంది. అలా ఏమైనా జరిగితే ఇంకా ఆయనకి అన్యాయం జరిగినట్టే. అయితే ఇక్కడ యూపీఎస్సి వీళ్ళు ఏం చేస్తారు అనేది మాత్రం చాలా సస్పెన్స్గా ఉంది. ఐదేళ్ల పాటు ఒక అధికారికి కనీసం జీతపత్యాలు లేకుండా, సర్వీస్ లేకుండా ఆయన సర్వీస్ మొత్తాన్ని నాశనం అయిపోతూ ఉంటే యూపీఎస్సి ఇప్పుడు మరి ఏం చేస్తుంది ఆయనకి? ఈ సోకాల్డ్ పోలీస్ సంఘాలని పెట్టుకున్నారు కదా, ఐపీఎస్ అధికారుల సంఘం అని. మీ ఐపీఎస్ అధికారుల సంఘం వాళ్ళకు కూడా ఒక ప్రశ్న. ఒక ఐపీఎస్ అధికారి, రాష్ట్రపతి మెడల్ పొందినటువంటి అధికారి ఐదేళ్ల పాటు ఏ ఆధారాలు లేనటువంటి వాటికి సస్పెన్షన్ నుండి ప్రభుత్వం ఇంతలా హింసిస్తే ఐపీఎస్ అధికారుల సంఘం ఏం చేస్తోంది? ఏం పోరాడింది ఆయన తరఫున? దీనికి వాళ్ళ దగ్గర సమాధానం ఉందా? ఉండదు, ఖచ్చితంగా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా అంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి, లేదంటే ఆయన ఆయనతో బాగా అంటగాగేటువంటి అధికారులను ఏమైనా అంటే అప్పుడు వాళ్ళ కోపాలు వచ్చేస్తాయి, వెంటనే లేఖలు రాసేస్తారు, చెప్పేస్తారు. అంతే తప్ప ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల సంఘాలు అనేవి అధికారుల కోసం ఉన్నాయి, వాళ్ళ హక్కుల గురించి ఉన్నాయి, వాళ్ళ పరువు భంగం వాటిల్లితే రెస్పాండ్ అవ్వడం కోసం ఉన్నాయి, అంతేగాని ఉన్నటువంటి వాళ్ళ పాద పూజలు చేసుకోవడానికి, భజనలు చేసుకోవడానికి కాదు అని మరి ఎప్పటికి వీళ్ళకి తెలుస్తుందో. సో ఏబి వెంకటేశ్వరరావు గారి ఉదంతం అయితే ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఐపీఎస్ అధికారులు మొత్తం ఏం చేశారు అన్నది, అలాగే ఐపీఎస్ హిస్టరీలో ఇటువంటి అధికారికి ఇలా జరిగిందా అన్నటువంటిది భవిష్యత్తులో వచ్చేటువంటి ఐపీఎస్లు కూడా తెలుసుకొని దానికి తగ్గట్టుగా మెలుగుతారేమో, వేచి చూడాలి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.